హలో గైస్, అందరూ బాగుండారా? మేము బాగుండాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మేము గుడికి వచ్చాము. ఈ గుడి పేరు వచ్చి, ఈ గుడి ఎక్కడ ఉంటుందంటే హైదరాబాదు నుంచి హైదరాబాద్ 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందట. సూర్యాస్తమయం అయ్యేటప్పుడు సూర్యుడు ఎంత బాగున్నాడో చూడండి. ఈ వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో. ఆంజనేయ స్వామి వ్యూ అంతా చాలా బాగుందండి. ఇక్కడ ఎక్కడ చూసినా ఇది keesaragutta అనే గ్రామం దగ్గర keesaragutta అనే ఒక చిన్న కొండ ఉంది. ఆ కొండపైన పార్వతీ పరమేశ్వరులకు, శివయ్యకు పార్వతీ పరమేశ్వరులకు నిలయం అనమాట ఇది. ఇక్కడ గుడి ఉంది. చాలా బాగా పూజలు జరుగుతాయి కార్తీక మాసంలో. తర్వాత శివరాత్రికి బాగా పూజలు చేస్తారట. కోట్లాది మంది విచ్చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారంట. భగవంతుని చూసి వెళ్తారట. ఎక్కడ చూసినా ఇక్కడ శివలింగాలు ఉంటాయి. తర్వాత ఇది శ్రీరామచంద్రుల వారు నడిచిన నేలట. కాబట్టి ఇక్కడ ఈ గుడికి చాలా ప్రత్యేకత ఉందని చెబుతున్నారండి ప్రసిద్ధులు. ఇక్కడ నెల్లి చెట్లు, తర్వాత ఇక్కడ ఎక్కడ చూసినా శివలింగాలు, తర్వాత పుట్ట, ఇక్కడ ఏం మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంది, అన్ని గుళ్ళు ఉన్నాయి. మనం కావాలని వచ్చినామంటే అన్నిటినీ దర్శించుకొని మనసారా సంతోషాన్ని నింపుకొని వెళ్ళవచ్చు. చూడండి, శివయ్యకి అభిషేకాలు చేస్తున్నారు ఇక్కడ. చూడండి, మహానుభావుడు పార్వతి పరమేశ్వరుడు ఎంత బాగున్నాడో. ఇక్కడ కర్పూరం అంటించి దీపాలు పెట్టి టెంకాయలు కొట్టుకుంటారు ఇక్కడ. తర్వాత లోపల కూడా శివయ్యని వేశారు, ఎంత బాగా వేశారో చూడండి. ఇక్కడ చూసి దండం పెట్టుకొని టెంకాయలు, ఇక్కడ టెంకాయలు, ఈ కర్పూరం, ఇక్కడంతా చుట్టూ దీపాలు పెడతాను, నెల్లికాయ దీపాలు. ఈ కార్తీక మాసం కాబట్టి ఉసిరికాయలతో దీపాలు పెడతారు కదా, అవి పెట్టి దండం పెట్టుకొని ఫోటోలు తీసుకునే వాళ్ళు చాలా బాగుందనేసి బాగా నీట్గా చేసుకుంటున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు ఇక్కడంతా, భలే ఉందండి చూస్తూ ఉంటే. ఇక్కడ చిలక జోస్యం చెప్పేవాళ్ళు వీళ్ళు. ఇక్కడ ఇటు వెళ్ళాలి, ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి లెఫ్ట్లో కిందికి దిగి తర్వాత మళ్ళా మెయిన్ రోడ్ నుంచి రావాలి పైకి. లేదంటే మనకు తెలిసిన వాళ్ళు అయితే అక్కడే కార్లు ఆపేసి కింద పెట్టేసి ఆడ నుంచి నడిచి వచ్చేయచ్చు. మళ్ళీ పైకి వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ కిందికి డౌన్ అవ్వాలి. ఇలా వీళ్ళంతా దర్శనానికి వెళ్ళేవాళ్ళు. మేము దర్శనం చేసుకొని కిందకి వచ్చేటప్పుడు ఇది అనమాట. ఇది ఇక్కడ ఈ విధంగా నడిచి వచ్చినామంటే అక్కడక్కడ మనం చూసి ఫోటోలు తీసుకొని రావచ్చు. కింద నుంచి చూస్తూ వచ్చినామంటే శివలింగాలన్నీ బాగుంటాయి. మనం నేరుగా పైకి వచ్చేసినంటే ఆ పైన ఉండే శివలింగాలే చూడొచ్చు. కింద నుంచి చూస్తా నడిచి వచ్చినామంటే చాలా బాగుంటుంది చూడడానికి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ అక్కడ టికెట్లు తీసుకొని అక్కడ నుంచి పైకి ఎక్కేసామంటే ఒకేసారి ఎక్కచ్చు. లేదంటే నేరుగా పైకి పోయినామంటే పైనుంచి కిందికి వచ్చి మళ్ళీ పైకి ఎక్కి దర్శనం చేసుకొని మళ్ళీ రావాలి. ఆంజనేయ స్వామి చాలా మంది ఉన్నారు. వచ్చి గట్టిగా పట్టుకున్నాడు నన్ను చీర. ఏమీ లేదు స్వామి నా దగ్గర అంటే మళ్ళా 2 సార్లు చెప్తే దండం పెట్టే కొద్దికి వెళ్ళిపోయినాడు వదిలేసి. చీర బయట గట్టిగా పట్టి లాగుతా ఉన్నాడు హనుమంతుడు వచ్చి. అట్లంటే మళ్ళీ గమ్మున వెళ్ళిపోయాడు. శ్రీరాముల వారు తిరిగినటువంటి ప్రదేశం కాబట్టి చాలా గొప్పదంట. ఇక్కడ చాలా గొప్ప, చాలా ప్రత్యేకం ఉందటండి. ఒక్కసారి దర్శించుకోండి, చాలా మంచిదట. మా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడు చూడండి పర్వతాన్ని తీసుకెళ్తా అన్నాడు. ఇదిగో బసవయ్య. ఇక్కడ టీటీడీ గదులు కూడా అద్దెకి ఇవ్వబడను అని మునిందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, ఒక లైక్ చేయండి.